నంద్యాల బొమ్మల సత్రం విజయనగర్ కాలనీలో కాలువ నిర్మాణాలను స్థానికులు కొందరు ఉద్దేశపూర్వకంగా అడ్డుకోవడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల బొమ్మల సత్రం విజయనగర్ కాలనీలో సరైన మురికి కాలువ లేక మురికి కూపంగా ఉండేది. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ విజయనగర్ కాలనీలో పర్యటించిన సమయంలో స్థానిక ప్రజలు మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లారు. దీంతో విజయనగర్ కాలనీలో కాలువల నిర్మాణం చేపట్టి ప్రధాన కాలువకు అనుసంధానం చేస్తూ నిర్మాణం చేపట్టారు.
నా నాలుగు నెలల నుంచి కాలువలు నిండినాయి.
అయితే కొందరు స్థానికులు రాజకీయ ప్రోద్బలంతో కాలువల నిర్మాణాన్ని అడ్డుకోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. కాలువలను నిర్మించకుండా అడ్డుకోవాలనే ప్రయత్నం చేయడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ పర్యటించిన సమయంలో కాలువలు నిర్మిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. కాలువల నిర్మాణాన్ని అడ్డుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
నీళ్ళు వాటర్ అయితే కాలువలలో నిలవన్నాయి సార్.
హ్మ్.
చాలా వాసన వస్తుంది, దుర్వాసన. పురుగులు, పిల్లలు ఉన్నారు, కొంచెం దోమలు కుడుతున్నాయి. దానివల్ల కొంచెం దురదలు వస్తున్నాయి. ఇవన్నీ కాలువలు తీశారు కానీ దానికి పోవడానికి డ్రైనేజ్ మొత్తం పోవడానికి కనెక్షన్ అయితే ఇవ్వలేదు. అది జరిగింది సార్. అంత వర్షం పడితే అంతా నిలబడిపోతాయి రోడ్ల మీద.
మాకు కాలువ లేక ఎన్నోసార్లు మేము పిటిషన్ పెట్టుకున్నాం, రాలేదు. రీసెంట్గా మేము అందరం కలిసి పిటిషన్ పెట్టుకొని కాలువలు తెచ్చుకున్నాం. వీటికి ఎండింగ్ కోసం అని చెప్పి పైప్ లైన్లో మేము అమౌంట్లు వేసుకొని చేసుకుంటాం. కానీ ఇవి ఇప్పుడు అడ్డుపడి మాకు వర్క్ జరగకుండా చేస్తున్నారు అన్నమాట అవతల వాళ్ళందరూ. మీ దీనిలో మాకు రాకూడదు అంతే. మేము మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి అప్రూవల్ తెచ్చుకుని కూడా నాకు మాకు పనులు జరగని ఎట్లా. ఇప్పుడు చూడండి మా మా లైన్ ఎట్లా ఉంది అసలుకి. ఇక్కడ ఇరవై ఫ్యామిలీలు ఉంటున్నాం, ఇరవై ఫ్యామిలీలు ఇట్లా నడుస్తున్నాం మేము. గత మూడు నెలల నుంచి ఇదే బాధపడుతున్నాం మేమైతే అసలుకి. ఈతల నుంచి అవతల వరకు మేము పైపులు మేము ఖర్చు పెట్టుకుని మూడున్నర లక్షలు మేము ఖర్చు పెట్టుకుని వేయించుకుంటున్నాము.
హ్మ్.
కానీ కొందరు అడ్డుపడుతున్నారు కావాలని చెప్పి. మాకు దాన్ని త్వరగా పరిష్కరించి మా సమస్యను తీర్చాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నాలుగు నెలలు అయింది సార్ కాలువలేసి. ఈ నీళ్ళల్లో రోడ్లెక్కి పారుతుండాయి. మాకేమో ఆడ పైన కాలువలకు కలెక్షన్ ఇవ్వడంలే. వర్షం వచ్చే కాలువలోటి రోడ్డు ఎక్కి పారుతుండాయి. మాకు నడవనికి గుడక లేదు.
హ్మ్.
దీనిలో నుండి జ్వరాలు, దోమలు ఎక్కువైనాయి.
ఎన్ని రోజుల నుంచి ఉందమ్మా పరిస్థితి?
నాలుగు నెలలు అయింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.